ఫ్రెండ్స్, నేను ఒక కొండ దగ్గరికి అయితే వచ్చాను అనమాట. కొండపైకి చూడండి, ఆ కొండ దగ్గర అయితే పైన కొన్ని గృహలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. లోపల ఏముందో నాకు కూడా తెలియదు, ఒకసారి అక్కడికి వెళ్ళి చూస్తా. ఫ్రెండ్స్, ఇది ఒక పెద్ద బండరాయి అనమాట. లోపల గృహలాగా చెక్కారు, ఎట్లా చెక్కారో నాకు కూడా తెలియదు. ఒకసారి అక్కడికి వెళ్ళి చూద్దాం. ఫ్రెండ్స్ చూడండి, ఎక్కడానికి మెట్లు కూడా చిన్న చిన్నవి ఉన్నాయన్నమాట. చూడండి, ఇక్కడ మనకు మూడు గృహలు అయితే కనిపిస్తున్నాయి. లోపల ఎలా ఉందో ఒకసారి చూద్దాం. వావ్, లోపల చాలా చీకటిగా ఉంది ఫ్రెండ్స్. ఈ గృహలు అయితే కొద్ది వరకే ఉన్నాయన్నమాట. చూడండి, ఇక్కడ వాటర్ అయితే స్టోర్ అయ్యాయి. ఈ గృహలు అప్పట్లో మానవులు నివాస నివాసం ఉండడానికి ఏర్పాటు చేసుకున్నటువంటి గృహలు అనమాట. చూడండి, అంత కొద్దిగా చిన్నగా ఉన్నాయన్నమాట. ఈ గృహల్లో వాళ్ళు నివాసం ఉండేవాళ్ళు. వర్షం వచ్చినా ఎండ వచ్చినా ఇక్కడ నివాసం తల దాచుకునేవారు అన్నమాట. చూడండి, చాలా అద్భుతంగా చెక్కారు గృహలు అయితే. ఫ్రెండ్స్ చూశారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, గృహాల పైన అయితే అద్భుతమైన శిల్పాలు అయితే కనిపిస్తున్నాయి. చూడండి, చూశారు కదా, పైన బండ మీద అయితే ఏనుగు, వివిధ విగ్రహాలు అయితే ఉన్నాయన్నమాట. చాలా అద్భుతంగా చేశారు. చూశారు కదా ఫ్రెండ్స్, పైన కూడా విగ్రహాలు అయితే ఉన్నాయి చూడండి. చాలా అద్భుతమైన చెక్కడం అన్నమాట ఇది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.